గత నలభై ఏళ్లలో ఎప్పుడూ లేనటువంటి బీభత్సమైనటువంటి వాతావరణాన్ని యాజమాన్యం సృష్టిస్తూ ఉంది. పదకొండు మందికి ఏడుగురికి షోకాజ్ నోటీసులు, అలాగే నలుగురికి సస్పెన్షన్లు చేసింది. వీరిలో సిఐటి యూనియన్ ప్రధాన కార్యదర్శి you Ramaswamy, AITUC సహాయ ప్రధాన కార్యదర్శి జె రామకృష్ణతో సహా ఈ పదకొండు మంది మీద కూడా అక్రమమైనటువంటి చర్యలకు పాల్పడింది. గతంలో ఇరవై రెండు సమ్మెలు జరిగాయి. అన్ని సమ్మెల్లో కూడా లోపల స్టీల్ ప్లాంట్లో మీటింగ్లు పెట్టడం అనేటువంటి విరామ సమయంలో అలవాటు. ఈ రోజు కూడా నేను మొన్న జరిగినటువంటిది కూడా విరామ సమయంలో కార్మికులు వాళ్ళ డ్యూటీలు ఒక్కరు కూడా ఆఫీసర్ కంప్లైంట్ చేయలే, అయినా పదకొండు మంది మీద. అంటే ఒక భయోత్సవమైనటువంటి వాతావరణం సృష్టించాలని యాజమాన్యం ప్రయత్నం చేస్తుంది. కేంద్ర ప్రభుత్వం భయపెట్టి ఈరోజు సమ్మెలు ఆపాలని అనుకుంటుంది. వారి తరం కాదు. ఖచ్చితంగా మే ఇరవయో తేదీన సమ్మె visakha steel ప్లాంట్లో కాంట్రాక్ట్ వర్కర్స్ నిరవధిక సమ్మె జరుగుతుంది. అది రెండు రోజుల, మూడు రోజుల, నాలుగు రోజుల, పది రోజులు అనేది మేనేజ్మెంట్ నాలుగు వేల మంది కార్మికులు వెనక్కి తీసుకోవాలి. అలాగే ఇప్పుడు తొలగింపులు అనేది ఆపాలి అనేది కాంట్రాక్ట్ కార్మికుల యొక్క డిమాండ్. అట్లాగే పర్మనెంట్ ఉద్యోగులు సంబంధించి జీతం ఈ రోజుకి కూడా ఇరవై ఐదు శాతం జీతం కోత విధిస్తున్నారు. ఇది తప్పు. పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్లు ప్యాకేజ్ వచ్చిందని ఒకవైపు చెప్తూ మరోవైపున జీతం కట్ చేయడం, హెచ్ఆర్ఏ కట్ చేయడం, బోనస్ తగ్గించడం, ఇన్సెంటివ్ లేకుండా చేయడం, ఇన్ని రకాల కార్మికులకు ఆర్థికంగా ఇబ్బందులు పెట్టాలో అన్ని రకాలుగా కూడా పెడుతున్నారు. విద్యుత్ ఛార్జీలు పదహారు రెట్లు పెంచారు. యాభై పైసలు ఉన్నదాన్ని ఎనిమిది రూపాయలకి ఒకేసారి పెంచడం అనేటువంటి ఇవన్నీ ఏకపక్ష నిర్ణయాలు. ప్రభుత్వ రంగ పరిశ్రమలో ఎప్పుడు కూడా ఏకపక్ష నిర్ణయాలు అనేది ఉండవు. బయలాటరల్గా చర్చిస్తారు, బయలాటరల్గా ఒప్పందాలు ఉన్నాయి. వీటన్నింటి ఒప్పందాలను ఉల్లంఘించి ఏకపక్షంగా నిర్ణయాలు చేయడం, ఉన్న వాటిని తొలగించడం, రెండో వైపున ఇప్పుడు విచక్షణ రహితంగా చర్యలు చేపట్టడం అనేటువంటిది నియంత్రణ నియంత పోకడలతో వ్యవహరించడం అనేది జరుగుతుంది. అందుకే దీనికి వ్యతిరేకంగా సమ్మె జరుగుతుంది. visakha steel plant ఏకైక సమస్య, ఒకే ఒక సమస్య, సొంత గనులు సమకూర్చడం. అది సొంత గనులు మనకు సమకూర్చడం లేదు, ఆర్సెలార్ మిట్టల్కి మాత్రం సొంత గనులు సమకూర్చమని అడుగుతున్నారు. అట్లాగే సొంత స్టీల్ ప్లాంట్ లేనటువంటి గాలి జనార్దన్ రెడ్డికి సొంత గనులు ఇచ్చారు. ఆయన మొత్తం దేశం నుంచి ఉక్కునంతటిని కూడా తరలించడం అనేటువంటి బళ్ళారి నుంచి చేశారు. ఇట్లాంటి తప్పుడు పనులకు కోట్ల వేల కోట్ల రూపాయల కమిషన్ తీసుకొని ఆనాడు bjp ప్రభుత్వం, మళ్ళీ ఈ రోజు bjp ప్రభుత్వం కూడా ఈ చర్యలకు పాల్పడతా ఉంది. వీటిని విరమించుకోవాలి. ఈ విరమించుకునే దాకా ఈ పోరాటం అనేటువంటిది సాగుతుంది. పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్లు ఇచ్చామని తెలుగుదేశం ప్రభుత్వం బోర్డులు పెట్టుకోవడం కాదు, it is shameful, సిగ్గుచేటైనటువంటి చర్య. ఈ డబ్బులు ఎవరికి ఇస్తారనంటే కేవలం అప్పు తీర్చడానికి మాత్రమే, కొనుక్కునేటువంటి వాడికి మాత్రం సౌలభ్యం కోసం ఇచ్చారు. అసలు కార్మికులకు మాత్రం జీతంలో కోత విధిస్తున్నారు. ఎందుకు అంటే మా దగ్గర డబ్బులు లేవు. మరి పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్లు ఏమైనాయి అంటే అప్పులు తీర్చడం పేరుతో రేపు కొనుక్కునేటువంటి వాడికి మేలు చేయడం తప్ప స్టీల్ ప్లాంట్కి మాత్రం దాన్ని నిలబెట్టడానికి, పరీక్షించడానికి ఇప్పించాం అని చెప్పడం తప్పు, ఇది మోసం. అందుకని నమ్మక ద్రోహం తెలుగుదేశం jenasena ఇద్దరు కూడా రాష్ట్రంలో ఈరోజు చేయడం అనేది స్టీల్ ప్లాంట్కి ఈరోజు ద్రోహం చేయడం అనేటువంటి జరుగుతున్నది. అందుకని ప్రజలు దీన్ని అంతా కూడా గుర్తించాలని, మా పోరాటాన్ని బలపరచాలని. నాలుగేళ్ల నుంచి కూడా మేము పోరాటం చేస్తున్నా ఏ రోజు కూడా ఉత్పత్తిని స్తంభింప చేయలే, కానీ రేపు చేస్తాం. ఉత్పత్తిని నాలుగు సంవత్సరాలు జరుగుతున్న పద్ధతి వేరు, మా పోరాటం వేరు. కానీ ఈరోజు అసలు పోరాటమే చేయకుండా, మీటింగ్లే పెట్టకుండా, కూర్చొనివ్వకుండా, నుంచోనివ్వకుండా బలవంతకరమైనటువంటి చర్యలకి యాజమాన్యం పాల్పడుతుంది. అందుకే దానికి నిరసనగా ఖచ్చితంగా స్టీల్ ప్లాంట్ని మే ఇరవై తేదీన స్తంభింపజేస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాం. ఇదే విషయాల్ని కేంద్ర ఉక్కు శాఖ మంత్రికి కూడా లేఖ రాయడం జరిగింది. ఆ లేఖను కూడా పత్రికలకు విడుదల చేయడం జరిగింది.